హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. పండక్కి అందరూ బాగా చేసుకున్నారా అప్పలు అన్నీ? మేమైతే ఏం చేసుకోలేదండి. చేసుకునే దగ్గరే మాకు ఈ పనులు సరిపోతుంటాయి. అందులో పండగ సీజన్ కదండి, ఇంకా వర్క్లు కొంచెం ఫుల్గా ఉంటాయి. ఈరోజు వచ్చేసి సింపుల్ కట్ వర్క్ డిజైన్స్ use చేస్తాను చూడండి, చాలా బాగున్నాయి. తర్వాత వచ్చేసి ఇదిగోండి, వీళ్ళ క్రీమ్ కలర్ శారీ సెల్ఫ్ ఒక ఫ్లవర్ యూజ్ చేసి రెండు ఆ ఫ్లవర్స్ యూజ్ చేశాను. గోల్డ్ కూడా యూజ్ చేశాను. దీంట్లో కలర్ కాంబినేషన్ ఎలా ఉందో కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. వాళ్ళు సింపుల్గా కావాలన్నారు, అది కట్ వర్క్లో కావాలన్నారు. ఇది కొత్తగా వేసానండి, ఇంతవరకు ఎవరికి వేయలేదు, వీళ్ళకి వేసాను. తర్వాత వచ్చేసి ఇంకో డిజైన్ చూపించేస్తాను చూడండి. అది కూడా ఆల్మోస్ట్ సింపుల్ వర్క్లే అండి నేను చూపించేవి ఈరోజు. కట్ వర్క్ చూసారా ఎంత బాగుంది. ఇది కట్ వర్క్లో కూడా వీ షేప్ అండి. కట్ వర్క్లో యూ షేప్ ఉంటుంది, వి షేప్ ఉంటుంది. అలా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ టైప్లో ఉంటాయి. మా వీడియోస్ నచ్చుతున్నాయా? కొత్తగా ఎవరైనా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. తర్వాత వచ్చేసి మనము ఇంకో డిజైన్ చూసేద్దాం చూడండి. ఇది కొంచెం స్లోగా చూపిస్తున్నాను, ఎలా ఉంది ఫినిషింగ్ ఏంటనేది తెలుస్తుందని. అందరూ పండక్కి ఇంట్లోనే చేసుకున్నారా, లేకపోతే మీ పల్లెటూర్లు ఉంటే అక్కడికి వెళ్ళారా సొంత ఊర్లకి? మేమైతే ఎక్కడికి వెళ్ళలేకపోయామండి, ఇక్కడే ఉన్నాము ఈ వర్క్ చూసుకుంటూ. పిల్లలకి ఇచ్చింది 4 డేస్ హాలిడేస్ అనమాట, అందుకని ఎక్కడికి వెళ్ళలేదు. ఈ సంవత్సరం మేము అరిసెలు కానీ చెక్కలు కానీ చక్రాలు కానీ ఈ కజ్జికాయలు ఏమీ తినలేదు. పండగ లేదు, పబ్బం లేదు మా మొక్కలకి. ఇదిగోండి ఇంకోటి simple cut work, colour combination అయితే సూపర్ ఉంది. ఇది వచ్చేసి ఎల్లో, మస్టర్డ్ ఎల్లో మీద sea blue colour and copper colour వేసాను. నాకైతే సూపర్ అంటే సూపర్గా నచ్చేసింది. నెక్ సింపుల్గా ఉంది కానీ చాలా బాగుంది ఫినిషింగ్ అయితే. తర్వాత హ్యాండ్స్ చూసేసండి ఎలా ఉంది. హ్యాండ్స్ వచ్చేసి ఇది ఫ్రంట్ నెక్, క్లియర్గా తెలుస్తుంది కదా, చాలా బాగుంది కదా. మధ్యలో స్టోన్స్ పెట్టేసాను అక్కడక్కడ. ఇది హ్యాండ్స్ అనమాట. ఇలాగ బుటీస్ చేశాను కదా, హెవీ లుక్ వచ్చేసింది. వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చిందంట, నాకు కూడా చాలా బాగా నచ్చింది. ఇలా కలర్ కాంబినేషన్ బాగుంటే ఏ వర్క్ అయినా చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా సెలెక్ట్ చేసుకునేటప్పుడు డిజైన్ బట్టి కదా, మనకు సారీ అపోజిట్ కలర్ ఉందా, కలర్ కాంబినేషన్ ఎలా ఉంటుంది. మధ్యలో చాలా డిస్టర్బెన్స్ వచ్చింది కదండి. ఇది మాది మెయిన్ రోడ్డు దగ్గర అనమాట. చాలా ఫాస్ట్గా వెళ్తాయి బైక్స్, సైలెన్సర్ లేకుండా ఫాస్ట్గా వెళ్తాయి. ఇది కొత్తగా వేయించిన క్రోషా వర్క్ ఎలా ఉందో చూసి చెప్పండి. నాకైతే బాగా అనిపించింది. ఇది బ్రైడల్కి వేయించుకుంటారంట. చాలా డిస్టర్బెన్స్ వస్తుంది కదా, హార్న్స్ ఇలాగే ఉంటుందండి. అందుకే వీడియోస్ తీయాలంటే కొంచెం లోపల ఉండి తలుపులు వేసుకొని తీయాల్సి వస్తుంది వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే. ఇక్కడ నాకు ఇది కూడా కలర్ కాంబినేషన్ నచ్చింది, డిజైన్ కూడా బాగుంది కదా. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుందంటే మాత్రం షేర్ చేయడం మర్చిపోవద్దండి. Thank you for watching.